చాలామంది బరువు తగ్గాలి అనుకుంటూ ఉంటారు. కానీ బరువు తగ్గడానికి పాటించాల్సిన సరైన పద్ధతులు తెలియక సతమతమవుతూ ఉంటారు. సరైన ఆహారం మరియు ఆహారిక ప్రణాళికను రూపొందించుకోండి. అనారోగ్యకరమైన ఆహారం తీసుకుంటూ బరువు తగ్గడం అనేది చాలా కష్టం. కొవ్వు, నూనెలు మరియు అనారోగ్యాన్ని కలగచేసే ఆహార పదార్థాలు కాకుండా స్వతహాగా మీకు మీరుగా రుచికరమైన ఆహారాన్ని మరియు తక్కువ కొవ్వు కలిగిన ఆహారాన్ని ఎంచుకోండి. ఓట్స్ తిన్న తర్వాత ఎక్కువ సమయం ఆకలి వేయకుండా ఉండాలంటే ఓట్స్ని ఎంచుకోండి. ఓట్స్ ఆరోగ్యానికి చాలా మంచివి మరియు ఇవి రోజులో 5 గ్రాముల ఫైబర్ని అందించి ఎక్కువ సమయం ఆకలి వేయకుండా చేస్తాయి. ఉదయాన్న అల్పాహారంగా ఓట్స్ని తీసుకోవడం వలన ఎలాంటి జంక్ ఫుడ్ తీసుకోవాల్సిన అవసరం ఉండదు. వీటిలో అధికంగా ఫైబర్లు ఉండటం వలన ఆకలిగా అనిపించదు. ఆపిల్ బరువును మెరుగుపరిచే మరొక ఆహారం ఆపిల్ అని చెప్పవచ్చు. యాపిల్ని ఎంచుకున్న వారి ఆహారంలో క్యాలరీల సంఖ్య తక్కువ అని చెప్పవచ్చు. యాపిల్లో ఎక్కువగా యాంటీ ఆక్సిడెంట్స్ కలిగి ఉండటం వలన జీవక్రియ రేటును తగ్గించి కొవ్వు పదార్థాల స్థాయిలను కూడా తగ్గిస్తుంది. కావున రోజు తీసుకునే జంక్ ఫుడ్ మరియు స్నాక్స్ తినడం మానేసి ఆకలి వేసినప్పుడు యాపిల్ని తీసుకోండి. గుడ్లు గుండ్రని ఆకారంలో ఉండే చిన్న గుడ్లు ఆరోగ్యానికి చాలా మంచివి. ప్రోటీన్లను ఎక్కువగా కలిగి ఉన్న వీటితో రోజును ప్రారంభించడం వలన ఆరోగ్యం మెరుగుపడుతుంది. అల్పాహారంగా గుడ్లను తినండి. పూర్వీకులు తెలిపిన విధానం గుడ్డులోని తెల్లని భాగమే మాత్రమే కాకుండా పూర్తి గుడ్డు ఆరోగ్యానికి మంచిది మరియు సగం కంటే ఎక్కువ ప్రోటీన్స్ గుడ్డులోని పచ్చసొన నుండి వస్తాయి. ఈ పచ్చసొన ఎక్కువగా విటమిన్ ఈను కలిగి ఉంటుంది. కిడ్నీ బీన్స్ గింజలు ఆరోగ్యానికి చాలా మంచివి అని అందరికీ తెలుసు. కానీ ఏ రకమైన గింజలు ఆరోగ్యానికి మంచివో తెలుసా? రెడ్ బీన్స్ ఆరోగ్యానికి చాలా మంచివి. ఇవి 5 గ్రాముల ఫైబర్ కలిగి ఉంటాయి. కిడ్నీ బీన్స్ కూడా పిండి పదార్థాలను కలిగి ఉంటాయి మరియు ఒక సగం కప్పు కిడ్నీ బీన్స్ 2 గ్రాముల కార్బోహైడ్రేట్స్ను అందిస్తాయి. అవకాడో అనేది కొవ్వు పదార్థాలను కలిగి ఉంటుంది. కానీ ఇది బరువు తగ్గించడంలో ముఖ్య పాత్ర పోషిస్తుంది. ఎక్కువ మోనోసాచురేటెడ్ ఫ్యాట్ను కలిగి ఉండటం వలన బరువు తగ్గించడంలో సహాయపడుతుంది. తినే శాండ్విచ్లో రుచి కోసం వాడే క్రీమ్కి బదులుగా ఈ అవకాడోను కలుపుకోండి. అవకాడో ఎక్కువగా క్యాలరీస్ని కలిగి ఉండి తినే ఆహారాన్ని ఆరోగ్యవంతంగా మారుస్తుంది.